కోడిగుడ్డు ధర కొండెక్కింది. మనం చూసుకున్నట్లయితే రీటైల్గా ఒక్కొక్క కోడిగుడ్డును అయితే రూ. 7.50 నుంచి రూ. 8 వరకు కూడా అమ్ముతున్నారు. ఇక హోల్సేల్ విషయానికి వస్తే 640 నుంచి 7 వరకు కూడా హోల్సేల్లో కూడా అమ్ముతున్నారు. ప్రస్తుతం మనం శ్రీనగర్ కాలనీలోని భారత్ Chicken మార్కెట్లో ఉన్నాం. అయితే కోడిగుడ్డు ధరలు ఎందుకు పెరిగాయి, ఈ సీజన్లో ఎప్పుడు ఇట్లానే పెరుగుతాయా, అసలు కోడిగుడ్డు ధరలు ఎంత పెరిగాయి అని చెప్పేసి కూడా ఆ షాప్ నిర్వాహకులు మనతో ఉన్నారు. సో ఆయన అడిగి మనం తెలుసుకుందాం. బ్రదర్, కోడిగుడ్డు రేట్లు ఇప్పుడు ఎట్లా ఉన్నాయి? ఎగ్స్ రేట్స్
ఇప్పుడైతే ప్రజెంట్ 6.45 నడుస్తుంది.
అంటే డజన్కి ఎంత పడుతుంది మన దగ్గర?
డజన్కి 84 రూపీస్ డజన్ పడుతుంది. చాలా పెరిగింది. ఇది మన జనవరి వరకు ఇలానే ఉంటుంది. జనవరి 1 వరకు, ఫస్ట్ వీక్ వరకు.
ఓకే, ఎప్పుడు పెరిగినాయి మనకు రేట్లు ఎగ్స్?
ఇది 1 మంత్ నుంచి ఇలానే ఉన్నాయి.
ఉంది అంటే ఎవ్రీ వింటర్ సీజన్లో కూడా పెరుగుతాయి ఎగ్స్ రేట్లు?
అవును, కంపల్సరీ పెరుగుతుంది. అవును,
సో రీటైల్ ఎట్లా ఉంది? రీటైల్ ఎట్లా అమ్ముతున్నారు రీటైల్ అయితే?
రీటైల్గా అంటే ఇప్పుడు మనం 84 రూపీస్ డజన్ ఉంది.
రీటైల్ అయితే ఒక్కొక్కరు 750 నుంచి 8 వరకు కూడా అమ్ముతారా?
లేదు, 7 rupees, 7 rupees.
7 rupees. So chicken ధర ఎట్లా ఉంది? Chicken ధర నార్మల్గానే ఉందా?
Chicken rate as it is అదే రేట్ ఉంది. దాంట్లో ఏమి తగ్గడం ఏమి, 5 రూపీస్ 10 రూపీస్ డిఫరెన్స్ ఉంటుంది అంతే.
సో మన ఎగ్స్ రేటు జనవరి వరకు ఇంతే ఉండే అవకాశం ఉంటుందా?
కంపల్సరీ అంతే ఉంటుంది. ఎందుకంటే ఇది New Year కి, క్రిస్మస్కి, బేకరీస్కి వెళ్తుంది కదా, దానివల్ల అమాంతంగా పెరిగే
ఓకే, డిమాండ్ ఉండి ఎగ్స్ రేట్ పెరుగుతుంది.
పెంచేస్తారు.
మామూలుగా అయితే ఎంత ఉంటే బాగుంటుంది?
మామూలుగా 4.5, 5 రూపీస్ లాస్ట్ అంతే.
అంతే. సో అంటే ఎవ్రీ వింటర్లో కూడా ఇదే స్థాయిలో పెరుగుతుంది. ఇప్పుడు కాస్త ఎక్కువ పెరిగింది అనుకోవచ్చు లాస్ట్ కంటే.
ఈసారి చాలా పెరిగింది, 7.5 వరకు వెళ్తుంది. ఇప్పుడు 8 వరకు అవుతుంది అని చెప్తున్నారు మ్యాక్సిమం.
ఓకే, సో ఇట్లా కస్టమర్ నుంచి రెస్పాండ్ ఎలా ఉంది? ఇంత కాస్ట్ ఉందని అంటారు ఎవరైనా?
చాలామంది అంటున్నారు చాలా ప్రాబ్లం అవుతుంది, బ్యాచిలర్స్ ఉంటారు, ఫ్యామిలీ వాళ్ళు ఉంటారు, అది మనం ఏం చెప్పలేం కదా.
అవును అవును. ఏమన్నా సేల్ తక్కువ అవుతుందా, అంతే ఉంటుంది ధర పెరిగింది?
పర్లేదండి, బాగానే ఉంది.
చూసారు కదా, ఎవ్రీ వింటర్ సీజన్లో కూడా కోడిగుడ్ల రేట్లు పెరుగుతాయని చెప్పేసి కూడా నిర్వాహకులు చెప్తున్నారు. ఎందుకంటే ఈ టైంలో అటు నార్త్ సైడ్ కూడా చలి ఎక్కువ ఉన్న నేపథ్యంలో ఎగ్స్ వాడకం ఎక్కువ ఉంటుంది. అంతేకాకుండా ఇప్పుడు క్రిస్మస్ ఉంటుంది, New Year ఉంటుంది. సో Cake తయారీకి సంబంధించి కూడా ఎగ్స్ హెవీగా వాడుతుంటారు. ఈ నేపథ్యంలో కోడిగుడ్లకు డిమాండ్ ఎక్కువ పెరిగి రేట్లు పెరుగుతాయని చెప్పేసి కూడా నిర్వాహకులు చెప్తున్నారు. సో జనవరి వరకు కూడా కోడిగుడ్ల రేట్లు ఇదే స్థాయిలో ఉంటాయని చెప్పేసి కూడా ఆయన అంచనా వేస్తున్నారు. చూడాలి మరి జనవరి తర్వాత కోడిగుడ్ల రేట్లు తగ్గుతాయో లేదో. ప్రస్తుతానికి మాత్రం చాలామంది సామాన్యులు అయితే ఎగ్స్ కొనలేకపోతున్నారు. ఎందుకంటే మనం రీటైల్లో కొన్నట్లయితే 7.5 నుంచి 8 వరకు కూడా ఉంటుంది. ఈ నేపథ్యంలో అయితే చాలామంది ఎగ్స్ కొనడం కూడా తగ్గిస్తున్నారని చెప్పేసి కూడా మనకు తెలుస్తుంది. చూడాలి మరి జనవరి తర్వాత ఎగ్స్ రేటు తగ్గుతాయో లేదో చూడాలి.